దాసి
ఓ ఏ దాస గుమ్మిలు దాసావా, కుండలు దాసావా, గాయాలు దాసావా? దాస అంటే నా పేర్లో ఊరలేదా?
అట్లా కాదే,
ఎట్లా మళ్ళా
మీ అమ్మ మా అమ్మ కింద పని చేసింది,
పని చేసింది?
మీ తల్లి మీ అమ్మ అత్త కింద పని చేసింది, నువ్వు మా కింద పని చేసినావు.
పని చేసింది. చేస్తే దాస పేరు, నా పేరే దాస.
దాసాన పోతే ఏమంటారే?
దాస అన్నది ఆధార్ కార్డు ఉన్నదా, రేషన్ కార్డు ఉన్నదా, బియ్యం కార్డు ఉన్నదా, 100 రూపాయలు బుక్ మీద ఉన్నదా, కరెంట్ బిల్లు మీద ఉన్నదా? దాసి దాసి ఏం దాసావా?
అట్లా కాదే, ఏగిన గంటలు ఎగుతాను, మోగిన గంటలు మోగుతాను, గంట నువ్వు ఇట్లా కొట్టినావు అంటాను.
అది ఏ నువ్వు అటువంటి పూజ ఎందుకని అనుకున్నా, ముందర కానీ అనుకున్నా గంట కొట్టలే ఏం కొట్టలే నేను.
మరి గుడి ముందు నువ్వు పోతావు వీరమ్మంటావా? ఎవరో
ఇద్దరే మోపా, నాకు భయం కాదు. అవ్వ మంచిగా మోపా పోతావు అంటే నేను పోతాను, బాగా పోతా. సురేష్ బాగా నాకెళ్ళలేదు అంటాను మళ్ళీ.
ఎందుకు వెళ్ళిపోతానని కంచు దేవి కాదు అమ్మా, వెళ్ళిపోతానని ఎవరంగా చూడవమ్మా. రామ రామ రఘురామదేవా, రామ రామ రఘురామదేవా, ఎవరయ్యా మీరెవరయ్యా, ఎవరయ్యా మీరెవరయ్యా, ఎందుకంట ఇంత వచ్చినారు, వచ్చిన కారణము దేవా. అయ్యయ్యో రామ రాఘవ రామ, ఊరువా నేను వచ్చినవా, అల్లవా
నేను వచ్చినావా
ఉడిసినా నీకు
దొరలయ్యా,
ఉడిసినా నీకు
దొరలయ్యా,
వరాలు ముత్యాలు దేవా. అయ్యయ్యో రామ
రామవే రాఘవ రామ.
నాయనా.
సౌసు పర్వారి ఎవరు నీది? పర్వారి ఆవాసగా అయిపోతావు, పుణ్యాలు పుట్టిపోతావు. అయ్యో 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 అయ్యక్కడ కుయ్యక్కడ అయ్యో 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 అంటావు. ఏ గది కుక్కలు ఎక్కువ ఏదో దూరం
అయ్యో బిడ్డ,
మీ లేడీస్ ఏమంటావురా?
నా అంత గతి నీకెన్న వస్తుందో బిడ్డ.
ఏ దూరం ఉండరా.
నేను 60 ఏళ్ళ పెద్ద మనిషి అయినా బిడ్డ ఏం చేయాలి?
అయితే మాకే ఏ వారి కచేరీ కొట్టిన వారు వారి ముసలోడా
అయ్యో బిడ్డ,
మళ్ళా దౌడప్ప.
ఎందుకే కుక్కబురుడు మరుగుతాను? బుచ్చగానికైనా మర్యాద ఇచ్చి మాట్లాడాలి. ఎక్కువ తక్కువ మాట్లాడను అనుకో బిడ్డ, కట్టె తీసి నీ కళ్ళ ఇక్కడ కర్రె కుక్క అయితే ఓ 100 రకాల
అవయ్యా దాన్ని అడుగుకని చెయ్యి, దాన్ని అడుగుకని చెయ్యి.
అవి మొగ.
ఆవు చిత్రకారు
మరి కుక్క చేయగల కత్త మంద మంద ఉంటుంది బాధ్యత బంగారు కుక్కలు మందమ్మ గొర్రె మంద లెక్క మందకు మంద.
ఆవు. అరే బా బిడ్డ
దూరం ఏ బిడ్డ బిడ్డ దుడ్డ దూరం ఏ అంత దూరం ఉండరా.
ఏం చేయకొడతారా?
తెల్లారితే మేము శుక్రవారం ఒక్కపోద్దు, మా దొరసాని బండలు అడుగుతుంది.
శుక్రవారం ఒక్క పొద్దా?
శుక్రవారం ఒక్కపోద్దురా.
ఏం దేవునికి
దేవుని మర్చిపోయాను ఎందుకు? ఏ దేవునికి వీడికి రారా శుద్ధ అని చెప్పాలా నీకు? దూరం.
ఎవరన్నా ఓ ఎగ్గెళ్ళానా దేవునికి ఒక్క పొద్దు ఉంటో దేవుని మర్చిపో. నీ ఆతుడు బోనం చేసినాక తానే చేసిందట.
అయ్యో బోనం చేసి తానం చేసిన అంటే బోనం చేస్తే పాస్ ఉంటే మరి తానం చేసిన నేను అయిపోయినా.
అయ్యో బిడ్డ
అరే దూరం రా, ఏమంటావురా మరి?
మీ దొరసాని కట్ట సుఖం అడుగుతా బిడ్డ.
ఏ గిరికి వచ్చా కట్ట సుఖ ఆడతాడు, ఎవరు కూర్చొని ఊరెక్కని పల్లె ఎక్కని అడ్రస్ ఎక్కని వారి. ఏ గిరికి వచ్చా కట్ట సుఖ ఆడతాడు వీడెవడు తోగాడు వచ్చి పో చూస్తా పోడే మళ్ళా.
అయ్యో బిడ్డ చిల్లరగల్ల మాటలు
అరే పోరా ఓరియా మళ్ళీ తెల్లారితే మా దొరసాని ఒక్కపోద్దు. తానం చేస్తా దొరసాని దొరసాని పాడి నేను కూడా.
దొరసారా నువ్వా? మరి నీకేం ఒక్క పొద్దు?
ఏంటిది
నీకు దేని పడతారు ఒక్క పొద్దు?
నీకు అవసరం అరమ రావడం నీకు చెప్పడం అవసరమా నీకేమన్నా? ఏ మీకు చెప్తా పోరా పోరే సూత పోరా.
మరి కాదవ్వా, నీకు మొగడే లేడా? ఒక్క పొద్దు ఎట్లా పడుతున్నావు అని.
అని వీడెవడే వీడు వీడు పోరా. ఏ గీడికి అంటే ఎవరా పోరా, ఎవరు పెంచపాటిగా పోరా. సుమారు ఏందా వీడు వచ్చేవారు వస్తుంది అంటాను పోరా పోర్యకురా.
అరే బిడ్డ వీళ్ళు ఎవరు బిడ్డ?
అయ్యా మా ఇంట్లో పని మనిషి అయ్యా.
దాన్ని తీసుకుపోయి పాయకాలు అయిపోతుంది.
నీ భర్త ఆర్రా రడగా పెరగ భర్త అని అవుతాడని రడగా పెడగ వాసన నీ వాంచరు. మళ్ళీ పండగప్పుడు అప్పాలు చేసి నీ వాంచరు అద్దు వాసంత వాసన
అయ్యా ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా, ఇది ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాయనా?
జంగమయ్యా ఏ పల్లె ఉన్నదయ్యా?
ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా, ఇది ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాయనా? ఊరు పేరు చెప్పలేవా ఓ నానా? అయ్యో ఊరు పేరు చెప్పలేవా ఓ నాయనా, నువ్వు పల్లె పేరు చెప్పలేవా ఓ నాయనా? నానా మనసుల మాటలైనా
ఓ నాయనా
అయ్యా మనసుల మాటలైనా ఓ నాయనా, నువ్వు నాతోడు చెప్పలేవా ఓ నాయనా?
మాటలైనా ఓ నానా
ఒక్క మాట బిడ్డ, అయ్య నీది ఏ ఊరు? రాజ్యాలు వెంటనే దేశం అయితే సంగాని భూములు సంగాని మేము పట్టినంత భిన్నం ఏదో ఇంతకు నువ్వెవరు ఇల్లు అనుకున్నావా కళ్ళ అనుకున్నావా? ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇప్పటికప్పుడు కలరు. అగో కొంగు మాత్రమే చెరువు నిగ్రహం ఉండదు. అగో అటువంటి మాత్రమేమి పుచ్చగానికి ఊరు నిగ్రహం ఉండదు బిడ్డ. ఊళ్ళు పల్లెలు ఉన్నంత వరకు తిరుగుకుండా రావంగా రావంగా ఇక్కడ గుడి కనబడ్డది. నేను ఈ గుళ్ళో పూజ చేస్తుందంటే మీరు భార్య భర్తలకు పడ్డారమ్మా. ఈ ఎండుకొండ పని దగ్గర నా పేరు శివపాల సంగమయ్య అంటారు బిడ్డ.
అయ్యా
ఎందుకంటే ఈ గుళ్ళ తపసు పట్టింది ఏమిటో ఓ బిడ్డ.
అయ్యా, నా గర్భాన వస్తున్న కోరుకున్న బిడ్డలు లేదు.
సీతాలు
ఇలా అవసరం బిడ్డలు కొడుకులు బిడ్డలక కొంత బాధపడకుండా గుళ్ళె పూయబడుతానే అయ్యా. కోరిన కొడుకులు లేరు, అవసరం బిడ్డలు లేరు నాయన. ఎత్తుకున్న కొడుకులు ఏడిసే బిడ్డలేరు. ఇలా పట్టె పూయ బిడ్డ చేసినావు నువ్వు ఎందుకంట వచ్చినావయ్యా?
అరే రే బిడ్డ, నీ అన్న మాత్రంగా సంతాన ఫలం లేదన్న మనడెవరు బిడ్డ? నీకు మాత్రమే చక్కని కొడుకు సంతాన ఫలం ఉన్నది బిడ్డ. నన్ను నమ్ముకుంటే నా చేత ఫలం ఇస్తా, తీసుకుంటావా బిడ్డ? ఫలం వల్ల నేను ఇస్తానమ్మా, ఫలం వల్ల ఓడి కట్టదా ఎడవకే బిడ్డ. కొడుకులో కొడుకులని కొంత బాధపడుతున్నావు, బిడ్డల బిడ్డలని బాధపడతాను బిడ్డ. నీకు మాత్రమేమి తాత ముతుప తాతలు చేసిన పాపాలు పక్క తొలగిపోయి నీకు ఫలమిచ్చే టైం దగ్గరకు వచ్చింది బిడ్డ.
అయ్యో, ఆ తల్లి కన్నా సంబరపడుతుంది, సంతోషపడుతుంది సంతాన పని వరకు. అయ్యో భగవంతా, ఏ తల్లి కొడుతుంటే భయం అయితే కానీ తనంటే ఆశ అనుకున్నది కదా. తల్లి సంబరానే నేడు పట్టదమ్మా, అయ్యా సంతోషాన్ని నేడు పట్టదమ్మా. నాయనా నేను కొంగు దాపుకుంటాను ఆయన, నా కొంగుల పని వేయలే.
కొంగుల ఫలం ఎత్తే నీకు నాకు కోటిరికం అయిపోతుంది.
ఓడి తప్పుతనే ఒళ్ళేమంటన్నా,
ఓళ్ళ ఫలం ఎత్తే ఒలికిపోయి కింద పడితే నీకెక్కరా నాకెక్కర్రా.
దోసిని బట్టి దోసి అయ్యా.
దోచితే ఫలం ఎత్తే నీకు నాకు దోచరికం బిడ్డ.
అయ్యా సింగులు తప్పుతానా, సింగుల బలమేమన్నదమ్మా.
సింగుల ఫలం ఎత్తే సిట్టిపోతే బిడ్డ.
ఓరు వారి ఎల్లిత్తవరు వారి, ఓరు వారి పుచ్చగాడి లచ్చకోడు బుద్ధాడు బారి వారి ఎల్లిత్తవరు వారు బామ్మారి సాలే నాన్సెన్స్ ఇటు డట్ల ఫుడ్ రాస్తారు కమ్మి కుత్తే ఎడితావురా?
నీకు ఇయ్యాల బిడ్డ?
ఏ నువ్వు దోసానికి ఆగటమేవురా, ఏడిస్తావురా నువ్వు?
దబ్బర నీకు సంతాన ఫలం ఇచ్చింది అనుకో, గా దానార సంపద కొడుకో బిడ్డ పుడతారంటే ఈ వంగరోళ్ళు అంతా టిక్కడి పెట్టి నిన్ను చూడత్తారు బిడ్డ.
అదు అదు బిడ్డ, నాకు అదు, నాకు ఎక్కువ దొరసానికి దొరసానికి అంటే ఆగు ఆటవేవురా నువ్వు?
నువ్వు గుడి వెనక బిడ్డ, నీకు దొరసాని సంతానం ఇస్తా.
అద్దు దొరసాని సంతాన పరమి పో ఈరా చూస్తాడే.
అగో బిడ్డ, మరి ఆ బిడ్డ నీకు సంతాన ఫలం ఇస్తానన్నాడు. రెండు పాదాలు ఒక్క దగ్గర, చేతులు ఆడేసి కాలేసి కళ్ళు మూసి పిట్ట పిల్లరి తంగిలు భ్రమించి తంగిళ్ళు ఫలం వేసిపోతే ఎందుకు అంటే కళ్ళకి ఇంపు కాని ఫలము కడుపుకి ఎట్లా ఇంపైద్ది అనుకుంటావు. తేలుకు కొండ నిజం, పాముకు తల నిజం, మనిషి అంటే నరమాన నిలువెల్ల ఇసం. కళ్ళతోటి చూస్తే కరిగిపోద్ది, ముట్టుకుంటే విషం అయిపోద్ది బిడ్డ. నరుడని నమ్ముకున్నది రెండు పాదాలు ఒక్క దగ్గర, చేతులు ఆడిచి కాకరించి కళ్ళు మూసి పిట్ట పిల్లని తంగిలు ప్రవహించింది ఆ బిడ్డ. అచ్చినోగా దేవుడయ్యరా, అచ్చినోగా దేవుడయ్యరా, ఫలమల్లా చేత పట్టినాడా. సంకటాల చేయబెట్టి సంతాన ఫలము చేతుల పట్టిడు భగవంతుడు లోకాల శంకరుడు. నరుడని నమ్ముకున్నది కానీ భగవంతుడు నన్ను సంగతి ఆ బిడ్డకేమెరకనయ్యా. పట్టు పట్టు అన్నాడు మాత ఏమి కొడుకు సంతాన ఫలం ఒడిగడతాడు భగవంతుడు లోకాల శంకరుడు. ఆ రామ రామ
బంగారం మొత్తం మారిపోయింది.
ఎవరో మంచోళ్ళు అనుకున్నా.
అప్పుడు సప్పటి బాగా కొట్టేవే అవ్వో. ఏ పెళ్లి వేంట్రా ఉండాలని కొట్టరా నా మచ్చిక మొక్క ఎవరు రాలట ఎవరు రాలట ఏమో.
అటువంటి మాత ఏమి
అప్పుడు సపోర్ట్ బాగా కొట్టేది. సపోర్ట్ కొట్టాడు, కొట్టకుండా మళ్ళీ జనం మనం ముద్ద కొట్టాలి. కొట్టకుండా మళ్ళీ జనం ముట్టే చేతి చేతులు కొంకరి పెట్టుకొని ముడతాము. ఇగో చెయ్యి చూస్తా, ఈ చేయి చూస్తే దేకి సపారా, ఇది సిల్కోయి అవుతుంది, దేకి సపారా అవుతుంది. పట్టక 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 పడిసం పట్టింది అనుకో, ఇగో చేయితోటి జ్ఞానాలే, ఈ చేయితోటి జ్ఞానాలే, ముక్కులకే శివుడి కాస్త నాకాలే, కండలు కండలు పట్టాలి నాకాలే.
ఆ
పొద్దుగాల 11 నాకు అసలు ఆకలి కాదే అమ్మా.
చేతులున్న కొట్టులు, చేతులు లేని అసలే కొట్టకుల్లవ్వా.
అంతే
పట్టుని బలం ఒడిగట్టిన భగవంతుడు పట్ల
ఏందాయి
అటువంటి మాత ఏమి అగదూడు బిడ్డ నీ భర్త వద్దను ఇక్కడ మాయమైండు, ఎండి పడవను పుట్టిన దేవుడు ఆ భగవంతుడు వెళ్ళిపోయాడు.
అట్లా చూడు భగవంతుడు చెట్టుల చెవిటి మట్టల మాయమైపోయింది కాదు దేవుడా. అయ్యా నీ పరమాత్మ అనుకున్నా, ఇలా నరుడు అనుకుని నమ్మినా పరమాత్మ అనుకున్న పాదలు పట్టుకొని నీ దగ్గర కట్టి కాదు నానా. దాసి అవుపించినాడే అవపలేదా?
అవుపలేదమ్మా.
కోరుకున్న పని కొంగు బంగారం అయ్యింది, అనుకున్న పని అవలైపోయిందని దాసిని తీసుకున్నదా వెళ్ళిపోతున్నాని ఎవరంగా అత్త ఉన్నారమ్మా. పున్నాపు వెన్నీలా వల్ల పూసి కాయంగా అమ్మ వెన్నెల వల్లో ఆగికాయంగా.
వల్ల
ఆ రాజరి బిడ్డట వల్లో రంపాదర్శాని రమ్మంట రాదాయే వల్లో నేనే బిడ్డతో. ఆ రాజరి బిడ్డట వల్లో రంపాదర్శాని రమ్మంట రాదాయే వల్లో నేనే బిడ్డతో. అలా పున్నాపు వెన్నెల వల్ల పూసికాయంగా, వెన్నెల వల్ల ఆగికాయంగా.
అమ్మ
అయ్యో బిరకాయ నిండా వల్ల బియ్యము పోసి తంతకి వల్ల వల్ల తక్కువ మెరిసే. రాను రానుగా తల్లి కానడు బాల్ల ముందుకెళ్ళ వస్తుంది. ఈ తల్లికైనా సంతరించుకునే తల్లి సంబరపడ్డది, సంతోషపడుకున్నది. భవనాలు నిండుకున్నారు కాదు దేవుడా. వచ్చిన దశలే కాదు పదలు అనుకోని పైన తలక కైవర్తి కైవర్తి తీసి రావా మొదటిసారి లోగిల్లు నిప్పిలు కాదు దేవుడా. వెనకడి వారికేమో గడియలని అంటారు, ఇప్పటి వారికి చూడు పాపం నెలలాటనమ్మ. పండు వగది ఫలము వగది కక్కచ్చిన చూడు కళ్యాణం వచ్చినాక కాదు అమ్మ. దాసి
ఏంటిదవ్వా దొరసాని?
నాకంత తప్పినట్టయితుంది.
ఓ తప్పినాక తప్పినాక కాదా?
దాసి అంత తిప్పినట్టయితుంది.
ఓ ఓ బా తిప్పినాక అంటే తప్పుతాయా?
ఇక తప్పినాక తిప్పదా? తిప్పిన తిప్పుడు చాలా ఉండే నువ్వు కాక ఇచ్చిన కళ్ళ కాదు.
దాసి
నేను ముగ్గురు ఓరగల్ల కన్నా, నరేష్ గారు, సురేష్ గారు, హరేష్ గారు.
ఓ
ఎవరెవరు?
నరేష్ గారు, సురేష్ గారు, హరేష్ గారు.
ఏమి పొరగాలేరే?
ఈయన ముగ్గురు ఓరగాళ్ళు. ఇవి నరేష్ గారు, ఇప్పుడు సురేష్ గారు, ఇక చిన్న బాడుకు హరేష్ గారు, దొంగ బాడుకు బిస్కెట్ దొంగ బాడుకు.
దాసి అంతా నాకు ఇయ్యలా తిప్పినట్టయితుంది, కోళ్ళు తవ్వినట్టు ఎర్రలు పోయినట్టు అంత ఎట్లో అవుతుంది.
ఓ ఇది బంగారు కూడా చేస్తాను.
ఓ మొత్తం నాకైతే పందులే పడతాను కదవ్వా.
ఓ బుజ్జవ్వా, పిండం పడుతుందని పందులు పడితే బత్తావే.
ఓ ఇక పిండం అనబోతేనే పందులు అవుతానేరా.
ఓ ముండా అట్లా కాదే, మంత్ మిస్ అయిందో అన్నట్టు
ఓ ఓ మంత్ మిస్ అయిందంటే నాకు అసలుకే అర్థమైతలేదు, అర్థమైతలేదు.
అర్థమైతలేదా? అట్లా కాదే, నేను
మంత మంత అంటే మా దొరస తెలుగు తొర్ర ఇంగ్లీష్ పర్ర. ఏ మంత అంటే మంతులే మించలేదు
మంత్ మిస్ అయిందంటే
అట్లా అంటే నాకు అర్థమైతలేదు కదవ్వా.
నీళ్ళు వస్తున్నావు అన్నట్టు.
నీళ్ళు పోసుకుంటా అంటానవా? రోజు పొద్దున సాయంత్రం మేము కూడా పోసుకుంటాను మరి కథారంగం మాకు కాకపాయా
అంతే.
అట్లా కాదే,
ఎట్లా
మళ్ళీ ఎట్లా?
నెల తప్పినావు అన్నట్టు.
నెల తప్పినావా? ఏడాది 12 నెలలు. ఏ నెల తప్పినావా? జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August, September, October, November, December. వాళ్ళు ఏ నెల తప్పినావా?
ఆ నెల కూడా కదే, పొట్టతోనున్ననే.
పొట్టతో ఉంటే ఒక పొటాష్ బస్తున్న 2 యూరియా బస్తాలు కలిపి చల్లింది అనుకో, కొలుసుకి తిప్పుతుంది. ఇప్పుడు ఆ యూరియా బస్తాలు కూడా దొరకలేవు.
పుట్ట మీది
ఇది నిమ్మ పువ్వుల నిమ్మ,
దువ్వియో పువ్వుల నిమ్మ, దువ్వియో. పుట్ట మీది నిమ్మ కాయల నిమ్మ, దువ్వియో కాయల నిమ్మ, దువ్వియో. ఓ మంద కావాలుండేది ఓ మామగారు, దువ్వియో మామయ్య గారు.
సువియో
ఆ మంద కావాలుండేది ఓ మామగారు, దువ్వియో మామయ్య గారు, దువ్వియో. మన మరల్యా ముద్దల మీద మజాయే మామ, దువ్వియో తలవాలే మామ, దువ్వియో. ఇయ్య నాకరగాలేదమ్మ మీ అత్తనడుగు.
సువియో అత్తమ్మనడుగో సువియో
ఓ వంటశాలలున్నది
జలాలున్నది ఓ అత్తగారు సువియో మా అత్తగారు సువియో
మలలియా ముద్దల
ముద్దల మీద మంచాయనత్త సువియో తలవాడే అత్త
దువ్వియో. నాకరగాలేదమ్మ మీ అత్తనడుగు, దువ్వియో యారాలు నడుగు, దువ్వియో.
అల్లు అడుగో సువియో తోటకూర కోసేది తోటియారాల సువియో చాటియారాల సువియో
అక్క వల్ల తాలిగేనా ఒకరితలే.
ఓ కక్కవ కక్కు మటను చికెను సాంబారు పెరుగు కారపొడి.
ఓ బుజ్జవా, నా మురికాలలో వారు
ఓ పార్వసత్య ఏమంటారా? కక్కింది కక్కింది వార పోసింది అనుకో,
ఏం చేస్తావే? ఏందే ఓరి పొడి తీసుకో ఆరు పెట్టకు ఇష్టం పొడి తీస్తా
కక్కింది వార పోతానా అంటానా?
నాకు
కక్కింది తింటే
కక్కింది తిననుకో వారం రోజులకి అసలుకే ఆకలి కాదు. ఉప్పు మిగిలే పప్పు మిగిలే కేజీ మటన్ 800 రూపాయలు పుణ్యం కత్తందా బామ్మారిది?
ఇంకా కక్కింది
నీదేగా.
ఎరిగింది ఎలకలా.
అది నీవంతేరా గుంజిగా మదనా సుందర్ సువర్ణవయ్యారి నూకాలు బుక్కకు
ఒకరి తాకే రామదొరసాని
మనసున్నాడు అన్నవయ్యా.
మదన సుందరు అన్నవయ్యారి మైదా గోముతాలు మరి మరి మెంగో
మరి మింగోరవు దొరసాని
మదన సుందరు అన్నవయ్యారి గోంగూర పచ్చడ నూరి పెడతానే రావే దొరసాని.
గది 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 ఏ సంగీత డీజే డీజే శాంతబాయి సాతి సంగీత సై
దాసి
ఏంటి రవ్వ దొరసాని?
ఓ సై సోంసా.
మైదాకు ముద్దలు మరి మరి మింగంటే ఏమన్నట్టమ్మ?
మైదాకు ముద్దలు మరి మరి మింగినాకో పుట్టే పిల్లలు నీ లెక్క తెల్లగా ఎర్ర పుడతారా అవ్వ?
అట్లా కాదు అట్లా కాదు, తాళం కొట్టావు డోలు కొట్టావు ఏం తిన్నది గట్ట కర్రీగా ఎందుకు పుట్టిల్లు వాళ్ళు?
ఎట్లా మరి? డోలోటే పోడు వాళ్ళ అవ్వ కట్టినప్పుడు పొయ్యి కాడుండి బొగ్గులు తినది, బొంత పురుగులు తినది, తాని కాకుండా సిరవలతో వాడి దగ్గర పుట్టిండవ్వ.
ఓ బుజ్జవ్వా, మరి మీ అవ్వ నువ్వు ఎర్ర కొట్టినావు.
ఓ మా మమ్మీ బొంబాయి మిఠాయి నీ ఎత్తి పని మత్తు గారా?
ఇంకా బొమ్మ ఉంచుకోలే మీ అవ్వ. నువ్వు ఒక సామాన్ ఉంచుకో, సామాన్ గట్టిగా ఉండండి.
మన సుందరి సువర్ణవయ్యారి రెండేసి గడియల్ల రోజ పొద్దునే రావయ్యారి. మన సుందరి సువర్ణవయ్యారి మూడేసి గడియల్ల ముద్ద పిండమే రావయ్యారి. మన సుందరి సువర్ణవయ్యారి ఐదేసి గడియల్ల ఆవులు పోతే రావయ్యారి. మన సుందరి సువర్ణవయ్యారి నిన్న మొన్న లేకపోతే రావయ్యారి. మన సుందరి సువర్ణవయ్యారి నీళ్ళల్ల మెరిసేటి నీళ్ళ చూసే రావయ్యారి.
ఓ పోరుముండా, నీకేమైందే?
ఓ పోడా ఉరికొచ్చి నన్ను నువ్వెందుకు కొడతానో పోడా.
అరే గట్ల కాదే, దొరసనంటే రెండు జిల్లాల మనిషి. నీకేమైంది?
దొరసాని ఆపంటే నేను ఆపంటే అంటే దొరసాని ట్రైనింగ్ తీసుకుంటాను కాబట్టి నేను కూడా ట్రైనింగ్ తీసుకుంటున్నా.
ఇదే ట్రైనింగ్ ఉన్నదా, ఇంకేమైనా ట్రైనింగ్ ఉన్నదా?
ఇదే ట్రైనింగ్ ఇంకేముంటుందిరా.
అయ్యో రామ రామ
రామ రఘురామదేవా
రామ రామ రఘురామదేవా,
రామ రామ రఘు రామదేవ
ఎట్లయితే గట్ల మెల్లంగానే నట తెలంగాణ తెల్ల తెల్ల
ఏయ్
బలబల రామ రామ రఘురామదేవా,
సంగీత డీజే
రామ రామ రఘురామదేవా.
పోరగాళ్ళు బాసు బాసు.
ఒకేసి గడియల్లా తింటారు అంతంత జాతని గడియల కొద్ది గడియలు నిండబట్టనమ్మ. ఈ 7 గడియల్లో ఏర్పడుతుంది అవసత్తుల ఎసత్తిన అంటాంది. ఆ తల్లిగా నడు పందిరి ఉన్న పందిరి మా పండుల పెద్ద కొడుకున్న కింద వరుగుతున్నది. కన్నుడు 9 19 10 గడియల వసత్తిన ఎసత్తిన అన్నది. ఆ తల్లి ధరణి మీద పడుతుంది. దాసి బిడ్డలు చూడు మసాలా వేటికి పోతాను రయ్య. తల్లి గుట్టోలు గులబట్టి కాదా
అది సునీత, నీకేమైందో అని మొత్తుకుంటున్నావు?
అది ఒకరికి ఆపద వస్తే నాకు కూడా ఆపద వచ్చినట్టే.
దొరస.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.